శని సొంత రాశిలోకి రాహువు ఈ రాశుల వారికి అదృష్టం, ఆదాయం రెండు లభిస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో రాహువును నీడగ్రహం, పాపగ్రహం అంటారు. రాహువు అనుకూలంగా లేకపోతే వ్యాధి, జూదం, కఠినమైన మాటలు, దొంగతనం వంటి వాటికి అలవాటు పడతారు. రాహువు తన కదలికలను మార్చుకున్నప్పుడల్లా దాని ప్రభావం వల్ల 12 రాశుల వారిపై ప్రభావం పడుతుందని చెబుతారు. పాపగ్రహం అయినప్పటికీ రాహువు కదలికల్లో మార్పు అన్ని వేళలా అశుభంగానే ఉంటుందని చెప్పలేము. 2025లో రాహువు సంచారంలో మార్పు అనేక రాశులకు శుభ ప్రయోజనాలు కలిగిస్తుంది. వైదిక గ్రంథాల ప్రకారం రాహువు సాధారణంగా 18 నెలలు అంటే 1.5 సంవత్సరాలు ఒకే రాశిలో సంచరిస్తాడు. ఆ తరువాత తమ రాశికి మార్చుకొని మరొక రాశిలో సంచరిస్తాడు. జ్యోతిష్య గణన లెక్కల ప్రకారం రాహువు 2025 మే 18న సాయంత్రం 4:30కు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది మూడు రాశుల వారికి అదృష్టాన్ని, ఆదాయాన్ని తెచ్చిపెట్టనుంది. మరి ఆ రాశులేమిటో మనం ఇప్పుడు చూద్దాము. మొదటి రాశి వృషభ రాశి. కుంభరాశిలో శని సంచారం వృషభ రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో వీరికి చాలా గొప్ప అవకాశాలు లభిస్తాయి. పెండింగ్ పనుల్లో చాలా వరకు వచ్చే ఏడాది మే తర్వాత పూర్తవుతాయి. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం లభిస్తుంది. మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. దీనివల్ల మీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. ఆర్థికంగా కూడా మరింతగా వృద్ధి చెందుతారు. రెండవ రాశి మిథునం. వచ్చే ఏడాది రాహు సంచారం మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించే అవకాశాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఇంక్రిమెంట్లు, పదోన్నతులు వచ్చే అవకాశము ఉంది. వ్యాపారంలో పెద్ద డీల్ పొందుతారు. ఆలోచించి ఆచరిస్తే అదృష్టవంతులు కూడా అవుతారు. ఇక మూడవ రాశి కుంభం. ఈ రాశిలో రాహు సంచారము మీ జీవితాల్లో పెను మార్పులకు కారణమవుతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. దానివల్ల మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో ఉన్న జంటలకు వచ్చే ఏడాది చాలా సంతోషం లభిస్తుంది. వివాహం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ఇంక్రిమెంట్లతో పదోన్నతి పొందవచ్చు. విలాసవంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.